చాలా ఉన్నాయి. ఇదిగో ఈ రెండు వేలు, పొడుగు వేలు, బొటన వేలు, ఉంగరం వేలు, బొట్టన వేలు, ఈ రెండు వేలు. ఇది మణిపూస. దీన్ని పక్క పూస పట్టుకుని చెప్పండి, జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. అది ఈ కార్డు మీద ఉంది. ఎవరికి మాల ఇస్తానో వారికి మన సుబ్రహ్మణ్యం గారు ఇస్తారు. మాల తీసుకున్న వాళ్ళే తీసుకుంటారు. తర్వాత ఆ మంత్రం చెప్పాక ఇది పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. అలా రెండో పూస, తర్వాత మూడో పూస. అలా నెమ్మదిగా రోజు జపం చేస్తే మనస్సు శాంతిగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, పెద్ద సమస్యలు చిన్నగా అయిపోతాయి. అందుకని నేను పిల్లలకి ఏం చెప్తానంటే, పొద్దున్నే లాల, లాల అంటే స్నానం, పొద్దున్నే లాల, వెంటనే మాల, మధ్యలో మీ గోల, రాత్రికి జోల, అప్పుడే మీరు మంచి బాల. కారు ఎక్కగానే భగవద్గీత చదివేసుకున్నాను, ఎక్కక ముందే చదువుకుంటూ వచ్చి కారు ఎక్కా. ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక మాల జపం చేశా. మళ్ళీ ఆ ఆదిత్య తిరుపతి వెళ్ళి చదువుకుంటా, పూజ చేసుకుంటా, స్వామి తెర తీసి దీపం పెట్టి గవ్వ అగరబత్తి తీసుకొచ్చాను, ఇంకా చేయాల్సింది ఉంది. అందుకని ఎప్పుడు భగవంతుడితో కనెక్ట్ అయితే మనం కరెక్ట్ అవ్వం. అమ్మా ఇక్కడ సరిపోతే మళ్ళీ పంపుతాను, ఇప్పుడు మీద పడితే సంపుతారు దూరం. ఎవరు కొంగు పట్టడానికి ముందు ఆడవాళ్ళు బోలో శ్రీ చైతన్య మహాప్రభుకి కాదు కాదు ఇచ్చేయండి. సరే అలాగే వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఇంకేంటి మాలిచ్చి సార్ మీరు పని చేయండి, కార్డులు నేనే ఇస్తాను, నేను కూడా ఓన్లీ గోపిచంద్. అమ్మ ఈ అట్లా మానరా మీరు? సునీల్ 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 గారు చెప్పాడే, మీరు మానరా అంటారు సునీల్ గారు. అలాగా మీరు మానరా అంటారు. అలాగా ఏ ఇదేం కరువా కాటకమా ఏమా?
వారిని వారిని మనం ఇబ్బంది పెట్టకూడదు. వారు ఎంతో మన కోసమే వారు సమయం వెచ్చించి ఇందాక చెప్పుకున్న మహాత్ములు ఋషులంతా కూడా వారు ఆ స్థాయిలో వారు వారిని మీరెవరూ గ్రహించట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. వారు ఇచ్చేటువంటి ఆ చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మహానుభావులు శ్రీ లజ్జారభట్ల ఆదినారాయణ దాసు గారిని తీయంగానే అదే వచ్చింది నాకు ఇందాక శ్రీకృష్ణదేవరాయలు వారు హరికథా పితామహులని చాలా గొప్ప వ్యక్తి అన్నమాట.
లైన్గా రండి అందరూ, లైన్ నుంచి ఏమా ప్లీజ్ క్యూ.
హఠాత్ గారు ఒకసారి అందరినీ లైన్లో పంపించండి. వద్దు.
ఇది ఇది పద్ధతి అయిపోయిందా?
రాముడి మీద భక్తి ఉన్న వాళ్ళందరూ లైన్లో నుంచోండి.
క్యూ క్యూ లైన్ లో వస్తేనే ఇస్తా, లేదా ఇవ్వను.
రాముడి మీద భక్తి ఉన్న వాళ్ళందరూ లైన్లో నుంచోండి.
క్యూ లైన్
రాముడి మీద భక్తి ఉన్న వాళ్ళందరూ లైన్లో నుంచోండి.
ఇవ్వను ఇవ్వను లైన్ వస్తేనే.
భగవంతుడి మీద భక్తి ఉన్న వాళ్ళు లైన్లో నుంచోండి దయచేసి.
మీరే మీరే హరినాథ్ గారు ఒకసారి వెనక్కి లాగు, వెనక్కి లాగాలి.
ఏమండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏమ్మా అమ్మా లైన్లో నుంచోమ్మా.
ఎవరు మాట్లాడకూడదు. ఇలా క్రమశిక్షణ లేనందువల్లనే మన దేశానికి రక్షణ లేకుండా పోయింది, మన ధర్మానికి రక్షణ లేకుండా పోయింది. చెప్పు, యా you wish you, నీకు రైట్స్ ఉన్నాయి, నువ్వేం చేసినా నాకు ఇష్టమే, చెయ్యి, ఎవరికి ఇచ్చినా ఇష్టమే, ముందు ఆ పని చెయ్యి, ఆ పని చెయ్యి, పని చెయ్యి, అంతే. మూడు వచ్చిందా?
అంకుల్ పక్కకు లేయండి, వీడియో తీస్తున్నాను.
మహాత్ములకు ఎప్పుడూ కూడా కోపం కలిగేటట్టుగా చేయకూడదు, కష్టం కలిగించకూడదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. లైన్లోకి రావాల్సింది, లైన్లోకి రావాల్సింది అందరూ దయచేసి.
అమ్మ రామ్మ కొంగు పట్టు
మేము చూస్తాం, మేము చూస్తాం. కొంచెం కౌంటింగ్ చెప్పారు చెప్పారు అయిపోయింది. మీరెవరు దయచేసి ఎవరు వద్దు. వారిని చక్కగా వారిని వారిని స్మరించండి, వారిని చూడండి, వారి పాదాలకు నమస్కారం ముట్టుకోకుండా చేయాలి. పెద్దల యొక్క పాదధూళే గొప్పది, వారి కాళ్ళు కాదు. వారి చరణములు చూడటమే మనలో ఉన్నటువంటి పాట పాపాలను కూడా దయచేసి అందరూ గమనించండి. వారు ఇచ్చేటువంటి
మూడేళ్ళలో మారుతుంది సమస్య దొరికింది నాకు.
వారు ఇందాక ఒక మాట అన్నారు, మీరంతా హరినాథ్ గారు దయచేసి ఎవరు మాట్లాడద్దని చెప్పండి. వారు చాలా అద్భుతమైనటువంటి ఒక గొప్ప మన దేశం ధర్మం కోసం, మనం బాగుపడటం కోసం ఒక మాట చెప్పారు. మనం ఇట్లా సంయమనంతో, మనం సహనంతో లేకపోవడమే మన దేశాన్ని ముక్కలు ముక్కలు చేశారు విదేశీయులు వచ్చి, ఇతర మతాల యొక్క ప్రభావం చేత ఇట్లా జరిగింది అన్నారు. మనం మన ఇంట్లోకి ఎవరు ప్రవేశించకుండా ఉండటానికి ఒక వాచ్మెన్ పెట్టుకుంటాం, ఒక కాపలా కుక్కని పెట్టుకుంటాం. కానీ మన దేశంలోకి ఎవరు ఏ మతాలు చొరబడకుండా ఉండటం కోసం మనం ఎప్పుడూ ఏమి రక్షణగా మనం పెట్టుకోవట్లేదు. అదే పెద్ద ముందు దోషం. అందువల్ల మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అమ్మ అన్న వస్త్రాల కోసం వెళ్తే ఉన్న వస్త్రాలు కూడా తీశారు.
అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలు పోయింది. ఈ దాని బతుకుతి
దూరంగా ఉండండి దయచేసి.
రే వెనక్కి పదండ్రా, ఆడవాళ్ళకే ఇచ్చేది.
భగవద్గీత ఎవరికి లేదో తీసుకోండి. భగవద్గీత ఎవరికి లేదో తీసుకోండి. రెడ్డి పైకి ఎక్కండి, పైకి. జై శ్రీరామ్. మాలలు అయిపోయినాయి. నేనే అక్కడ బోర్డులు ఉన్నాయి, అన్ని పోయినాయి. మా కాలు.